Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ కన్నెగంటి రమేష్ గారు, great grandson of Kanneganti Hanumantharao గారు, founder and executive director of Centre for Human Security Studies. సార్తో ముఖ్యంగా లేటెస్ట్ అమెరికన్ అప్డేట్స్ గురించి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే విరాట్ గారు.
సార్, ముఖ్యంగా ఇప్పుడు అమెరికన్ క్యాబినెట్ ఏదైతే ఉందో అందులో మనకు ఇండియన్ ఒరిజిన్ అయిన పర్సన్ vivek Ramaswamy గారు, ఆయనకు సంబంధించి ఆయన వెనకాలే చాలా పాలిటిక్స్ నడుస్తున్నట్లు, ఆయన్ని క్యాబినెట్లోంచి గెంటి వేయడానికి ఆయన మీద అపోనెంట్ చర్యలు తీసుకుంటున్నట్లు, అది కూడా trump సైడ్ నుంచే జరుగుతున్నట్టు తెలుస్తూ ఉంది.
vivek ramaswamy.
అండ్ ముఖ్యంగా H1s అయి ఉండొచ్చు, F1 మీద ఉన్న స్టూడెంట్స్ అయి ఉండొచ్చు, they are seeing Ramaswamy గారు యాజ్ ఏ వాళ్ళకి ఒక టార్చ్ బేరర్లా చూస్తూ ఉన్నారు.
అవును.
అండ్ ఈవెన్ elon musk లాంటి పర్సన్ కూడా H1s ఉన్న ప్రియారిటీ తెలియజేస్తూ skill set of people India నుంచి కానీ అదర్ కంట్రీస్ నుంచి మనకు ఎక్కువ వస్తున్నారని చెప్పడం ఒక ఇంపార్టెంట్ విషయం. అయితే ఈ రెండింటిని అపోనెంట్గా అపోజ్ చేస్తున్నట్టు క్లియర్గా trump తెలుస్తూ ఉంది. What is happening there అంటే ఏం చెప్తారు?
ఓకేనండి. ఫస్ట్లీ I dream ప్రేక్షకులకి ఈ ప్రోగ్రాం ద్వారా నేను చెప్పేది ఏంటంటే, vivek ramaswamy అనే మన Indian origin politician in the United States from Republican Party, he's an iconic figure. He has become an iconic figure in the days to in the recent past.
అవును.
ముఖ్యంగా trump రెండోసారి ప్రెసిడెంట్గా, అమెరికన్ ప్రెసిడెంట్గా once he has taken oath, ఆయన డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అనే ఒక కొత్త డిపార్ట్మెంట్ని, DOGE, department of government efficiency అంటే ప్రభుత్వ పనితీరు సామర్థ్యం పెంచడానికి, ఎఫిషియన్సీ పెంచడానికి, మానిటర్ చేయడానికి, ఏ ప్రభుత్వ శాఖ ఎట్లా పనిచేస్తుందని చేయడానికి డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అనే కొత్త మినిస్ట్రీని ఆయన క్రియేట్ చేశారు. దాంట్లో భాగంగా Elon Musk, the Tesla CEO or founder, billionaire, ఆయన కో ఫౌండర్గా, కో హెడ్గా Vivek Ramaswamyని కలిపి దీంట్లో పెట్టారు, Department of government efficiency.
అవును.
ఇప్పుడు కొత్తగా వస్తున్న లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, vivek ramaswamy గారు ఆ బాధ్యతల నుంచి తప్పుకొని, డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ నుంచి తప్పుకొని ఒహాయో స్టేట్ గవర్నర్గా పోటీ చేయబోతున్నట్టు ప్రకటించారు.
Okay.
So it is good, it is for good. అంటే ఆయనకి పొజిషన్ ఎలివేషన్ అవుతుంది, ఇంకా ఒక రాష్ట్ర గవర్నర్గా ఆయన రాబోతున్నారు. తద్వారా నెక్స్ట్ అమెరికన్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్లో కూడా అతను ఛాన్సెస్ పెంచుకోవచ్చేమో.
ఛాన్సెస్ చాలా మెరుగుపరచుకోవడానికి ఉంటుంది.
సో కాబట్టి it is for good for that Vivek Ramaswamy is quitting this particular position as a co head of Department of Government Efficiency.
Position.
Elon Musk will take over fully, no problem about that. ఆయన అది చూసుకుంటారు ఎలాన్ మస్క్. ఈయన మట్టికి ఒహాయో రాష్ట్ర గవర్నర్గా పోటీ చేయబోతున్నారు. కాబట్టి it is a welcoming news. Indian అమెరికన్స్కి Vivek Ramaswamy definitely is a pride, and we take lot of pride in what Vivek Ramaswamy has been doing in the United States domestic politics. So he's a rising star in the politics of the United States, especially an Indian origin man doing very well. So I think we must welcome, and there is nothing fearful about or nothing to feel bad about. We must welcome his ascendancy in American politics.
Definitely sir.
అంటే ఎస్పెషల్లీ trump రెండో టర్మ్లో almost 7 members are from Indian origin.
Okay. అది ఒక అప్రిషియబుల్ థింగ్ అనే మనం కన్సిడర్ చేయాలి.
అంటే president trump ఆయన క్యాబినెట్లో 7 ఇండియన్ అమెరికన్స్ని తీసుకున్నాడు. Indian origin
Indo Americans. Yeah!
non resident Indians కానీ, లేకపోతే Indians origins born brought up in the United States కానీ. సో ముఖ్యంగా Indians born brought up in the United States, they have become, 7 of them are part and parcel of the
Trump government.
Trump second government. So I think it's a welcoming thing. There is nothing wrong. We don't need to feel bad. We must be very hopeful about Vivek Ramaswamy's presidency and ascendancy.
Okay. And ఇంకొక రూమర్ గాని, గాసిప్ గాని ఏం నడుస్తుంది అంటే జనరల్‌గా trump ముఖ్యంగా అమెరికన్ ఫాసిల్ ఫ్యూయల్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్లు అండ్ దాంట్లో కూడా ఈవీస్ మీద ఇచ్చే డిస్కౌంట్‌ని రద్దు చేస్తున్నట్లు తెలుస్తా ఉంది. అయితే ఈ 2 కూడా డైరెక్ట్‌గా ఎలాన్ మస్క్‌కి కాస్త నష్టం చేకూర్చే విధంగా ఉన్నాయనేది అక్కడ అనలిస్టుల యొక్క మాట కూడా. ఎందుకంటే టెస్లా అదొక ట్రాన్స్‌ఫార్మింగ్ కంపెనీ, ఒక ఈవీ కార్ల కంపెనీ. ఆటో పైలట్ లాంటివి తీసుకొస్తున్న ఒక ట్రమండస్ చేంజెస్ తీసుకొస్తున్న కంపెనీ.
Yeah. Autonomous vehicle.
So, అలాంటి ఈవీ కార్ల కంపెనీకి అదొక పెద్ద నష్టంగా చూడొచ్చా?
Yeah.
అది మరి ఎలాన్ మస్క్ ఏ విధంగా దాన్ని హ్యాండిల్ చేస్తారంటారు?
I think అంటే it little premature to comment on this, little premature to comment on this at this juncture.
హ్మ్.
We'll have to just wait and see.
హ్మ్.
See, it just hardly today 25th, about 5 days back, just వాళ్ళు పాపం ప్రమాణ స్వీకారం చేసి 5 రోజులైంది.
అవును. <chuckles> yeah! Yeah! హ్మ్.
చాలా పాలసీ చేంజెస్ ఉంటాయి Virat, we have to wait and see. కొద్దిగా టైం ఇద్దాము. ఎలక్ట్రిక్ వెహికల్స్ చాలా ఇంపార్టెంట్, పొల్యూషన్ పరంగా కానీ ఇంకో పరంగా కానీ. ఈవీస్ రావటం అనేది సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో భాగంగా ఎలక్ట్రిక్ వెహికల్స్ని ప్రమోట్ చేయటం.
హ్మ్.
అంటే ప్రపంచంలో ఐక్యరాజ్య సమితి 193 దేశాల కలయిక ఐక్యరాజ్య సమితి, యునైటెడ్ నేషన్స్ అంటారు. ఆ యునైటెడ్ నేషన్స్లో కూడా మనకు ముఖ్యంగా అదర్వైజ్ కూడా వరల్డ్ బాడీ. ఇంకోటి ఏంటంటే 2017 నుంచి 2015 నుంచి 2030, by from 2015 to 2030 there are 17 sustainable development goals, SDGs అంటారు. ఆ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో ఒకటేంటంటే, ఒక గోల్ ఏంటంటే, one of the goals is, అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటే పెద్ద రాకెట్ సైన్స్ కాదు. ఏంటంటే మంచి నీరు, మంచి గాలి, మంచి వాతావరణం, మంచి ఆహారము, తర్వాత మనుష్యుల్ని ప్రాణకోటిని చంపకుండా, ప్లాస్టిక్ని గ్లోబల్ ఎన్విరాన్మెంట్కి చెడు చేయకుండా, నష్టం చేయకుండా ఒక 17 సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని రూపొందించారు.
గ్లోబల్ ఎన్విరాన్మెంట్కి హెల్ప్ అయ్యే విధంగా.
ఆ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ప్రతి దేశం ఫాలో అవ్వాలి. దాంట్లో భాగంగానే ఎలక్ట్రిక్ వెహికల్స్ వస్తే పర్యావరణానికి మంచి జరుగుద్ది, మేలు జరుగుద్ది. మన పొడమిని, మన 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 భూమిని, మన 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 అంటే ఈ విశ్వమానవ ప్రపంచ నేను ఈ దీన్ని మనం కాపాడుకోవాలి అంటే మనము ప్రకృతితో పరాచకాలు ఆడకుండా ప్రకృతితో కలిసి ముందరికెళ్ళాలి. కానీ ప్రకృతికి విరుద్ధంగా ఏ పని చేసినా ప్రకృతి క్షమించదు. The mother nature is so powerful, it will teach you a lesson or two. So we have to nurture nature and ensure future.
And definitely
Nurture nature and ensure future. దాంట్లో భాగంగానే ఎలక్ట్రిక్ వెహికల్స్ పాలసీని చాలా కంపెనీస్ తీసుకొస్తుంది, big big companies, big business houses.
అవును అవును, even in India Tata, Mahindra లాంటి companies.
Yeah, so we have to wait and see. That's what it is as of now.
Yeah sir, and final statement ఏంటి అంటే Trump more than a president is ఒక బిజినెస్ మైండ్ సెట్తో ఉన్నారు. ప్రాఫిట్ లాస్ అలాగే మెయింటైన్ చేస్తున్నారు.
Orientation
WHO నుంచి తప్పించు, I mean backup అవడం కానీ, బ్యాక్ రావడం కానీ, లేకపోతే అన్నెసరీ ఎక్కడైతే మనీ స్పెండ్ చేస్తుందో అమెరికా దాన్ని కట్ ఆఫ్ చేయడం కానీ, సో ఇట్లాంటివన్నీ కూడా కంప్లీట్గా ప్రాఫిట్ లాస్ విషయంలోనే ఆయన చూస్తున్నారు అనేది మరొక కొంతమంది మాట.
ఉంది తప్పనిసరిగా ఆయన ఆ ప్రాఫిట్ లాస్ మైండ్ సెట్ నుంచి బయటకు వచ్చి ఎకలాజికల్లీ ఎన్విరాన్మెంటల్లీ ఫ్రెండ్లీ పాలసీస్ని కూడా తీసుకొస్తాడు.
సో సంభవం
ప్రకృతి కన్నా, నేచర్ కన్నా no one is great.
పెద్దది
So if you wanted to be greater than nature, nature will teach you a lesson.
<laughs> Definitely. So as you said sir, those are great words definitely. And తప్పకుండా ఇలాంటి ఇన్ఫర్మేషన్తో పాటు ప్రీవియస్ ఎపిసోడ్లో సార్ ఆల్రెడీ H1కి సంబంధించిన వీసా సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు ఎంతో different information, anybody who are going to America on any purpose తప్పకుండా సార్ని కన్సల్ట్ చేయండి, డాక్టర్ కన్నెగంటి రమేష్ గారిని. సో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అండ్ మరెన్నో విశేషాలు, మరెన్నో విషయాలు మీ ముందుకు మరిన్ని ఎపిసోడ్ ద్వారా తీసుకురాబోతున్నాం. Thank you so much sir.
Thank you అండి విరాట్ గారు.